పైగా ఇక శంతనుడు చాలా గొప్పవాడే, ఒక ప్రేమికుడిగా, ఇచ్చిన మాట కట్టుబడి ఉండేవాడిగా, ఒక భ భర్తగా, ఒక రాజుగా శంతనుడు చాలా గొప్పవాడు. చివరికి ఎనిమిదవ ప్రసవం కూడా జరిగిన తర్వాత ఆ బిడ్డని చూసుకుని గంగాదేవి ముద్దాడుతూ ఉంటే, సంతోషిస్తూ ఉంటే, ఇంతకుముందు కూడా అలాగే చేసింది, ఇప్పుడు ఈ బిడ్డని కూడా అలాగే చేసి నీళ్ళలో పడేస్తుందా ఏంటి అని చెప్పేసి చాలా భయపడ్డాడు. ఆ బిడ్డను ఎత్తుకుంది, బిడ్డను ఎత్తుకుని అలా బయటకు వస్తుంది. ఇక శంతనుడికి అర్థమైపోయింది ఏదో చేయబోతుందని. వెళ్ళి ఆపాడు. ఆగు, ఈ బిడ్డను కూడా నువ్వు గంగానదిలో పడేస్తావా? ఎన్ని బిడ్డల్ని పడేస్తానని మొక్కుకున్నావా గంగానదికి? ఇంత బలిని నేను సహించను. ఆకు, ఈ బిడ్డనన్న ఆపు, దక్కని ఈ బిడ్డని రాజ్యం కోసం అన్నాడు. గంగాదేవి నవ్వుతూ, పకపక నవ్వుతూ, ఈ బిడ్డను నేను చంపేస్తానని ఎందుకు అనుకున్నారు మహారాజా? నేను చంపట్లేదు, నేను లాలిస్తున్నా. అయినా సరే మీరు మాట తప్పారు, నన్ను ఆటంకపరిచారు. సరే, ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి. నేను ఎవరనుకుంటున్నారు మీరు? సాక్షాత్తు గంగాదేవిని. నేను మానవకాంతను కాదు. ఈ రహస్యాన్ని నేను ఉంచటానికి కూడా ఒక దేవరహస్యం ఉంది. ఆ రహస్యం ఏమిటంటే, అష్టవసువులు నా గర్భాన జన్మించాల్సి ఉంది. అందులో ఏడుగురు వసువులు మేము వెంటనే చనిపోతాము, మమ్మల్ని చంపేసేయమ్మా గంగాదేవి అని నన్ను ప్రార్థించారు. నేను సరేనన్నాను. ఈ ఇతను అష్టమపుత్రుడు, ఇతన్ని చంపే ఉద్దేశం నాకు లేదు. పైగా ఇతనికి మానవుడిగా ఉండేటటువంటి ఒక శాపం ఉంది. ఇతను వసువు, వాళ్ళ నాయకుడు. కానీ మనిషిలా పుట్టి మనిషిలా మంచి చెడు అనుభవించి అన్ని అనుభవాలు పొందటానికి ఇతను పుట్టాడు. ఇతను అమిత పరాక్రమవంతుడవుతాడు, గొప్ప తేజశాలి అవుతాడు. అందుకే ఇతన్ని నేను ఉంచాలనే అనుకున్నాను. సరే, మనిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఒప్పందం ఎలాగూ అయిపోయింది కాబట్టి, విఫలమైంది కాబట్టి మన దాంపత్యము, నేను ఈ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఈ బిడ్డను తయారు చేసి నీకు నీ రాజ్యానికి సరిపోయే విధంగా ఇతను తయారు చేసి నీకు అప్పగిస్తానేమో, ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అక్కడికక్కడే అంతర్ధానం అయిపోయింది బిడ్డతో సహా.